అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్టకు ముహూర్తం దగ్గర పట్టడంతో శ్రీరామునికి సంబంధించినవి వీడియోస్ వైరల్ అవుతున్నాయి తాజాగా సిరిసిల్లలో రామదాసు కాలానికి సంబంధించిన రామ టెంకిని ఒకటి వెలుగులోకి వచ్చింది అయోధ్య రామ మందిర నిర్మాణ ప్రారంభమవుతున్న నేపథ్యంలో తన వద్ద రామదాసు కాలానికి సంబంధించిన రామ టెంకిని కాయను ఉండడం తన అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు సిరిసిల్ల పట్టణానికి చెందిన కొత్వాల్ సాయిరామ్ పురాతన నాణ్యాలను సేకరించడం తన హాబీ అని పురాతన నాణ్యాల సేకరణలో భాగంగా తనకి నాణం లభించిందని వెల్లడించారు రామదాసును విడిపించడానికి రామలక్ష్మణులు వచ్చి తానిషా నవాబుకు బంగారు రామమాణ ఇచ్చారని అదే భక్తితో నవాబు రాగి కాయలను ముద్రించారని వెల్లడించారు ఆ ముద్రించిన దానిలో ఒకటైన రామ సంబంధించిన కాయిన్ ఒకటి పురాతన నాణ్యాల సేకరణలో భాగంగా తన వద్ద ఉండడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు నా పేరు కోత్వ నేను చిన్నప్పటి నుండి మన పురాతన నాణాలు సేకరించడం నాకు హాబీ అందులో భాగంగా ఇప్పుడు అయోధ్య నిర్మాణం సందర్భంగా శ్రీరాముడి కాలానికి సంబంధించిన రామదాసు కాలానికి సంబంధించిన హనుమ రామటింకిని కాయన్ నా దగ్గరలో ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ రామమాడ ఆ రోజు ఆనాడు రామదాసును విడిపించడానికి రామలక్ష్మణులు వచ్చి తానిషానబాబుకు బంగారు రామమాడలు ఇచ్చాడు అదే అదే భక్తితోటి తానిషానబాబు రాగి గాయనను అన్న టెంకిని రామ లక్ష్మణ అనే కాయిన్ ముద్రించాడు అందులో రామ టెంకిని కాయిన్కి సంబంధించిన అలాంటి కాయిన్ నా దగ్గర నా సేకరణలో భాగంగా ఉన్న అదృష్టంగా భావిస్తున్నాను ఇది అందరికీ తెలియజేయాల